ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ Numerolagist వనజ. నా యూట్యూబ్ మిత్రులకందరికీ నా ధన్యవాదాలు. వీడియో చాలా లేట్గా తీయడానికి, ఈ వీడియో ఈరోజు తీయాలి. వీడియో తీస్తూ ఉంటే కామెంట్స్ ప్లస్ జనాలు మాట్లాడే వాళ్ళు 99% అందరూ పాజిటివ్గానే రియాక్షన్ తీసుకున్నా, ఈ 1% వాళ్ళు మాత్రం చాలా నెగిటివ్ కాల్స్ చేయడం, నెగిటివ్గా మాట్లాడడం, అలా అంతా చేయడం వల్ల ఏదో కొంచెం డిస్టర్బ్ అయ్యి వీడియో చేసేదానికి లేట్ అయింది. సారీ అందరికీ. ఈరోజు టాపిక్ ఏమనగా 5, 14, 23 వాళ్ళకి సహాయం చేసే నెంబర్స్ అంటే ఏవి, హెల్ప్ చేసే నెంబర్స్ అంటే చూడండి, మీరే చూడండి. 5, 14, 23 ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి సహాయం చేసే నెంబర్స్. వీళ్ళకి శత్రువు నెంబర్స్ అంటే 5, 3, 9. ఈ మూడు నెంబర్లే శత్రువు నెంబర్స్. శత్రువు నెంబర్స్ అంటే పెళ్లి చేసుకోవడానికి అయితే ఈ నెంబర్స్ వాళ్ళని చేసుకోకూడదు. ఈ నెంబర్స్ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఈ డేట్ ఆఫ్ బర్త్లలో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. కానీ వీళ్ళు మాత్రం హెల్ప్ చేయడానికి మాత్రం ఈ వీళ్ళ సహాయం మాత్రం తీసుకోవాలి. 5 అంటే 5, 14, 23, 3, 12, 21, 30, అలాగే 9, 9, 18, 27. ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టుండే వాళ్ళ సహాయం వీళ్ళు మాత్రమే వీళ్ళ జాబ్ చేసే ప్లేస్లో అయిపోని వీళ్ళకి ఎక్కడైనా సరే కనీసం ఒక హోటల్లో స్టే చేయాలన్నా, మీరు ఒక హోటల్లో భోజనం చేయాలన్నా వీళ్ళ దగ్గరే వీళ్ళే మీకు కనెక్ట్ అయి ఉంటారు. యూనివర్స్ లో మీకు అతి దగ్గరగా కనెక్ట్ అయిన నెంబర్లు ఈ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళకి 5, 14, 23 వాళ్ళకి ఈ నెంబర్స్ వాళ్ళే ఎదురవుతా ఉంటారు. మీ లైఫ్ లో ఎవరైనా ఇలా ఎదురయ్యారా ఒకసారి చూడండి. మీ ఫ్రెండ్స్ లో అయిపోని, మీ ఫ్యామిలీ మెంబర్స్ లో అయిపోని, ఎక్కడైనా అయిపోని మీ లైఫ్ లో ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఎక్కడైనా ఎదురయ్యారా? అలాగే లెటర్స్, ఈ డేట్ ఆఫ్ బర్త్ జన్మ సంఖ్య ఆరు విధి సంఖ్య అది కూడా చూసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ జన్మ సంఖ్య ఆరు విధి సంఖ్య. ఈ 5 వాళ్ళకి N, H, X ఈ లెటర్ నేమ్స్ ఉన్న వాళ్ళు. నెక్స్ట్ C, G, L, S ఈ లెటర్స్ నేమ్ ఉన్న వాళ్ళు.
ఈ నేమ్స్ ఉండేవాళ్ళు ఈ 9కి అయితే మనకి లెటర్స్ అయితే లేవు. అందుకోసమని ఈ లెటర్స్ నేమ్ ఉండేవాళ్ళు, ఈ లెటర్స్ నేమ్ ఉండేవాళ్ళు, ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉండేవాళ్ళు, ఈ 5, 14, 23 వాళ్ళకి మోస్ట్ పవర్ఫుల్గా హెల్ప్ చేస్తూ ఉంటారు. మీకేమైనా మీ లైఫ్లో ఏమన్నా సహాయం కావాలి అనుకుంటే మీకు చాలా ఇంపార్టెంట్ అంటే ఈ నెంబర్ వాళ్ళు అతి దగ్గరగా మీకు సహాయం చేసేదంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు, ఈ నేమ్స్ వాళ్ళు, ఈ 5, 14, 23 డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి చాలా బాగా హెల్ప్ చేసే వాళ్ళు, సహాయం చేసే వాళ్ళు అంటే వీళ్ళే. మీ లైఫ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఒక 10 మందికి షేర్ చేయండి. షేర్ చేశారంటే నా వీడియో ఇంకొంచెం అందరికీ షేర్ అవుతుంది. మీరు ఒక 10 మందికి షేర్ చేయడం వల్ల నేను చెప్తే సబ్జెక్టు మన దేశంలో కొంతమందికైనా సహాయం అవ్వాలని, హెల్ప్ అవ్వాలని. మీరు ఎవరెవరినో నమ్మి మోసపోవడం కన్నా రియాలిటీ అనేది, రియాలిటీ ఈ లెటర్స్ లో ఉంటుంది. నెంబర్స్ని మీరు నమ్మినా నమ్మకపోయినా నంబర్స్ అనేది మీతోనే ఉంటాయి. నంబర్స్ ఎక్కడికి పోవు. నంబర్స్ మిమ్మల్ని ఫాలో అవుతా ఉంటాయి. ఎనీ టైం మీరు ఎక్కడికి వెళ్ళినా మీ అడుగడుగునా నంబర్స్ అనేది మీరు ఎక్కడైనా సరే, ఈవెన్ ఒక హోటల్లో అన్నం తినాలైనా కానీ మీకు యూనివర్స్ కనెక్ట్ అయిన నెంబర్స్ వాళ్ళ దగ్గరికే వెళ్తారు. అట్లాంటి నంబర్స్ ఉండేటప్పుడు నంబర్స్ ఎన్నో వందల సంవత్సరాల ముందుగానే ఈ న్యూమరాలజీ అనేది వచ్చింది. ప్రతి ఒక్కరు ఈ న్యూమరాలజీని గౌరవించి నమ్మి న్యూమరాలజీ కరెక్షన్ అంటే ప్రతి ఒక్కరు చేసుకొని ఇందులో ఏముందని డెప్త్గా పోయి కరెక్షన్ చేసుకున్నారంటే లైఫ్లో మీరు 60-70 సంవత్సరాలు సాధించలేనంత గ్రోత్ ఈ 2-3 సంవత్సరాల అలా అయితే మాత్రం మీకు 100% దొరుకుతుంది. నేను మాత్రం చెప్తున్నాను, న్యూమరాలజీని ప్రతి ఒక్కరు నమ్మండి. మన భారతదేశంలో అన్ని దేశాల వాళ్ళు న్యూమరాలజీని చాలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అందరూ నమ్మి కరెక్షన్ చేసుకుంటున్నారు, న్యూమరాలజీని చాలా ఫాలో అవుతున్నారు. కానీ మన భారతదేశంలో మాత్రమే న్యూమరాలజీని అంత ఎక్కువ నమ్మతా ఉండలేదు. మిగిలిన ఇందులో కూడా ఒక 40% 50% న్యూమరాలజీని నమ్ముతున్నారు పెద్ద పెద్ద వాళ్ళందరూ. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు అట్లే మూర్ఖత్వంగా వండుకొని ఈ న్యూమరాలజీని నమ్మడం లేదు. మాకేం కాదులే, మాకేం కాదులే, రాత్రి రాత్రి కోట్లేం మాకు రావలే, అదిలే ఇదిలే అని కొన్ని కొట్టి పడేస్తున్నారు. అలా మాత్రం కొట్టి పడేయద్దండి. న్యూమరాలజీని 100% నమ్మి ఇంప్లిమెంట్ చేసుకోండి. మీ లైఫ్లో మీకు లక్కీ నేమ్ ఉండాలి, లక్కీ వెహికల్ ఉండాలి, లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి, అలాగే లక్కీ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, లక్కీ హౌస్ ఉండాలి. ఇవి 6 ఇంప్లిమెంట్ చేసుకున్నారంటే మీకు చాలా గ్రోత్ ఉంటుంది. లైఫ్లో ఎంత ఎదుగుతారంటే మీ నేమ్ అనేది బాగుంటే 100% మీ లైఫ్లో ఏదో ఒక టైంలో సక్సెస్ అవుతారు. కానీ 60 సంవత్సరాలు వచ్చినా కనీసం ఒక గోల్స్ కానీ వాళ్ళ కనీస అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు లాగానే అలానే ఉన్నారు. 60 సంవత్సరాలైనా ఏమీ సాధించలేకుండా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనేలాగానే ఉన్నారు. అందుకని 100% అందరూ న్యూమరాలజీని నమ్మండి, న్యూమరాలజీని కొట్టి పడేయద్దండి. ఇదంతా నాటకం బూటకం అని మాత్రం అనొద్దండి. 100% నమ్మి కరెక్షన్ చేసుకోండి. మీ లైఫ్లో మీరు ఎదిగినారంటే మీ వెనక తరాలు, మీ పిల్లలకి, మీ వెనకుండే వాళ్ళకి, మన ముందు తరం వాళ్ళకి భవిష్యత్తుకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది. Please like, share, thank you. Comment చేయండి, మీ లైఫ్లో ఇలాంటి నెంబర్స్ ఏమైనా మీకు సహాయం చేసినారా లేదా కామెంట్ చేయండి. Thank you.